అందరికీ నమస్కారం అండి. ఆ, వచ్చిన గెస్ట్కి, మమ్మల్ని విష్ చేయడానికి వచ్చిన గెస్ట్కి, ముందుగా సురేష్ బాబు గారికి, ఆ, నందిని రెడ్డి గారికి, వచ్చి వెళ్ళిపోయిన సాహు గారికి, అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ, శ్రీరామాదిత్య గారికి, అందరికీ చాలా చాలా thanks. అంటే నాకు కంటిన్యూస్గా హనుమాన్ ప్రమోషన్స్ చేసి చేసి ఇప్పుడు ఏదైనా మాట్లాడమంటే నేను ఆడియన్స్ అందరికీ ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు thanks అని చెప్పేసి ఇలా ఉన్నాను మళ్ళీ. సో ఒక- ఒక- అన్- మళ్ళీ అంత బ్రేక్ లేకుండా దీంతో వస్తున్నాము. ఆ, నన్ను అందరూ అడుగుతూ ఉన్నారు, ఆ, మరి ఏంటి హనుమాన్ ఇంత పెద్ద హిట్ అయింది కదా, రిలాక్స్ అయిపోయావా, అంత హ్యాపీగా ఉందా, పీస్ఫుల్గా ఉందా? లేదండి, ఒక ఒక సక్సెస్ మన కెరియర్ని ఏమి డిఫైన్ చేయదు, ఆ విషయం నాకు తెలుసు. ఆ, చాలా జాగ్రత్తగా ప్రతి ఇప్పుడు చూడండి, సో ఒకటి ఏమీ డిఫైన్ చేయదు. సో ఆ సినిమా అలా చేసినందుకు, మీ అందరూ ఆదరించినందుకు చాలా ఆనందంగా ఉంది. అట్ the same time మళ్ళీ ప్రతిరోజు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ సి- ఎలాగైతే ముందు సినిమాలు చేసుకుంటూ వచ్చామో, ఒక ఐడియా అనుకుని దాన్ని ఎలా చేయాలో కూడా తెలియదు. ముందు సినిమాలు కూడా అలాగే, అంటే ఈ ఇంత విజన్ని ఎలాగ చేయాలి మా దగ్గర ఉన్న రిసోర్సెస్తో అనేది తెలీదు. సేమ్ ఈ సినిమాకు కూడా అలాగే ఉంది సిచ్యువేషన్. మా దగ్గర ఉన్న రిసోర్సెస్కి మేము ఏం చేస్తున్నాం, దానికి చాలా పెద్దది ఏం చేస్తున్నాము. I hope అన్నీ ఆ, దేవుడు మా వైపు ఉండి అన్నీ మంచిగా జరుగుతాయని అనుకుంటున్నాను. This is too early to talk about film or anything. ఇవాళ గ్లిమ్స్ రిలీజ్ అయింది, అందరూ తప్పకుండా టైటిల్ అనౌన్స్మెంట్ గ్లిమ్స్ చూడండి. I hope you like it. It is Mirai the super Yodha for all of you, and very happy to collaborate with Karthik గారు. కార్తిక్ గారు నాకు ఆల్మోస్ట్ ఆయన చెప్పినట్టు ఒక టెన్ ఇయర్స్ నుంచి బాగా పరిచయం. ఆయన అన్ని సినిమాలు, అన్ని అన్ని వర్క్స్ ఫాలో అవుతూ వచ్చాం. చాలా ambitious person, yet very very, ఆయన చూస్తే అలా అనిపించదు, చాలా హంబుల్గా సైలెంట్గా ఉన్న మనిషిలాగా అనిపిస్తుంది. కానీ ఆయన విజన్, ఆయన ఆలోచనలు అన్నీ చాలా గ్రాండ్గా ఉంటాయి. అలాగే విశ్వ గారు, ఆ, నేను ఇందాక అంటూ ఉన్నాను, ఇక్కడ సురేష్ బాబు గారు, విశ్వ గారు, నందిని గారు అందరూ ఉంటే ఇది మా ఓబేబీ రియూనియన్లో ఉందని, ఆ, ఒక ఫుల్ సర్కిల్ లాగా ఉందని. ఎక్కడ మొదలయ్యామో మళ్ళీ అక్కడ అక్కడికే వచ్చినట్టుంది. అదే స్- అదే రామానాయుడు స్టూడియోస్లో అదే ఫ్లోర్లో ఈవెంట్ చేస్తున్నాం. I think ఇదంతా ఒక చిన్న ఇంటర్ కనెక్షన్ ఉండే ఉండి ఉంటుంది. సో thank you విశ్వ గారు, ఆ, మా బిలీఫ్ని ఆయన మేము హనుమాన్ రిలీజ్ అవు this film is irrespective of Karthik's previous release or my previous release అండి. ఆ సినిమాలు సంబంధం లేకుండానే మేము ఆల్రెడీ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఈ సినిమాని స్టార్ట్ చేయడం జరిగింది. And it will take a good while to shoot this film. April eighteenth next year రాబోతుంది. April eighteenth sir, Good Friday అనుకుంటా sir. So I hope my next Friday is a good Friday for me and for everybody. So ఈ సినిమాని చాలా జాగ్రత్తగా కష్టపడి ఆ, చేస్తాము. మీ ఆశీస్సులు, ప్రేమ ఎప్పుడు ఉన్నట్టే ఉండాలి. Thank you.
Thank you everybody. ఏమైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. Thank you.
Hi, this is Vaishali Raj. Please do subscribe to I G Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to I G Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to I G Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to I G Telugu.
Hi, this is Sarayu. Please subscribe to I G Telugu.